Hello everyone, welcome to our channel. Karthika మాసం వచ్చింది, నాన్ వెజ్ తినొద్దు చెప్తూనే ఉంటారు కదా ఇంట్లో, అందుకే ఇవాళ సెటప్ బయటేసాను. చూడండి, ఇవాళ chicken kebab and veg pulao. So ముందుగా చికెన్ తీసుకున్నా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దాంట్లో కొంచెం అంత నిమ్మకాయ పిండుకుంటున్నాం. ఎంతైనా బయట చేసుకున్న కబాబ్ కన్నా ఇంట్లో చేసుకున్న కబాబ్ చాలా రుచిగా ఉంటుంది కదా. కొంచెం పసుపు, ఉప్పు, సాల్ట్ మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. కొంచెం దాంట్లో ధనియాల పొడి, అలాగే గరం మసాలా అండ్ కొద్దిగా పెరుగు. ఈ పెరుగు అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నాకు బేసిక్గా పెరుగు అంటే ఇష్టం కాబట్టి కొంచెం పెరుగు వేసుకున్నాను. కొంచెం ఆ స్టిక్కీనెస్ వస్తుందని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి నీట్గా మసాజ్ చేసి అలా పక్కన పెట్టుకోండి. అండ్ then yes, వచ్చేసింది మన పొయ్యి. సో బేసిక్గా మనకి ఇంట్లో ఎలో లేదు కాబట్టి ఇవాళ సెటప్ బయటే పెట్టేసామన్నమాట. కబాబ్ చేసుకోవడానికి పొద్దున్నే లేచి పొయ్యి అంతా రెడీ చేసి అలా కర్రలన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాం. చూసారుగా, ఇంటి పక్కన పెరట్లో కూర్చొని వంట చేసుకుంటున్నాం. సి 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 వచ్చేసింది మన kebab. Wow, I love this place అండి. ఎస్, అలా పొయ్యి మీద కబాబ్ పెట్టి అది కాలుతుంటే ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తూ అలా కొద్ది కొద్దిగా దాని మీద నెయ్యి కానీ బటర్ కానీ రాసుకోవచ్చు. నేనైతే నెయ్యి యూజ్ చేశాను. అలా మంట తగిలి తగిలినట్టు ఎంత బాగా అవుతుంది కదా. ఇలాంటి ప్రాసెస్ చేయడానికి పొద్దుటి నుంచే లేచి కూర్చోవాలండి. అండ్ ఎస్, కార్తీక పౌర్ణమి కదా, చికెన్తో పాటు వెజ్ వాళ్ళకి వెజ్ లేకపోతే ఎలా, అందుకనే veg pulav కూడా చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాం. సో దీనికి మనకి కావాల్సినవి పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, ఆనియన్స్, పుదీనా, కొద్దిగా బీన్స్. బీన్స్ అనేవి ఇంపార్టెంట్ కాదు, బట్ బాగుంటుంది వేసుకుంటే. ఇవన్నీ తీసుకొని అలాగే మనకు కొన్ని క్యాషూ నట్స్, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, అలాగే మనకి బాయిల్డ్ బఠానీ. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అలాగే మన దగ్గర ఉన్న పుదీనా, కొద్దిగా వెల్లుల్లి, అలాగే చిటికి కొంచెం అల్లం అండ్ టొమాటో వేసి దీన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఎందుకనే తర్వాత చెప్తాను, ఇది మనకి యూజ్ అవుతుంది. అలాగే ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, కాసిన్ని తాలింపు గింజలు, షాజీరా, అలాగే ఒక 2 రెమ్మలు బిర్యానీ ఆకు, ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కోసి పెట్టుకున్న బీన్స్ అండ్ క్యారెట్, అలాగే కరివేపాకు, పుదీనా, క్యాష్యూస్ కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. కొంచెం అలా ఆయిల్లో వేగితే టేస్ట్ బాగుంటుంది. వాటిని అట్లా కలుపుతూ ఆయిల్ అన్నిటికీ పట్టేలాగా నీట్గా కలిపేసి పెట్టుకోండి. అలాగే బాయిల్ చేసున్న బఠానీ కూడా వేసేసుకుందాం. ఇదిగో ఇప్పుడు వచ్చింది మన పేస్ట్, యాక్చువల్ పులావ్ పేస్ట్. మొత్తం పులావ్ అన్నిటికీ మనకు బేసిక్గా చాలా బాగా వచ్చే టేస్ట్ దీనివల్లనే అండి, పేస్ట్ వల్ల. ఆ పేస్ట్ వేసి కలిపేసుకొని పసుపు, అలాగే సాల్ట్, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఎసరికి తగ్గట్టు వాటర్ పోసుకోండి. నేనైతే 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. మన veg pulao with chicken kebab is ready. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe.